Welcome to A nine T V. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ జగజ్జీవన్ ఆడిటోరియంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ప్రతి నిరుద్యోగి ఉపాధి కల్పనే తెలుగుదేశం పార్టీ ధ్యేయమని అన్నారు. అందుకే చంద్రబాబు ముఖ్యమంత్రి అవగానే మొదటి సంతకం మెగా డీఎస్సీ మీద చేశారన్నారు. ఎర్రగొండపాలెంలో కూడా బహుళ జాతి కంపెనీలతో నిరుద్యోగ యువతీ యువకులను ఉపాధి కల్పిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాలను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ అభ్యర్థులు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారులు, పలు కంపెనీల ప్రతినిధులు, ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా తక్కువ జీతం అని లేకపోతే ఎక్కువ జీతం ఉద్యోగం నాకు రాలేదని పొరపాటు కూడా మీరు ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎన్ని రోజులు ఓపికంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఎన్ని కంపెనీలు చేస్తే అంతమందికి అన్ని విధాలుగా సదుపాయాలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఖచ్చితంగా ఫోన్ చేసుకొని ఉండి ఇంటర్వ్యూస్ ని కరెక్ట్ గా ఫేస్ చేయండి. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరమే లేదు. కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకప్పుడు మీ దగ్గర కూర్చున్న వాళ్ళే, వాళ్ళు కూడా మీలాగానే ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఈ రోజు ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి ఎవరు కూడా ఫియర్ కావాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ అనేది బాగా ఫేస్ చేయండి. డెఫినెట్ గా మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ కూడా నాకు సమానమే. ఇక్కడ రాజకీయంగా పలానాడు ఉద్యోగం వేయండి, పలానాడు వద్దని చెప్పే పరిస్థితి లేదు. ఎర్రగొండపాలెంలో పుట్టిన ప్రతి బిడ్డ మన బిడ్డలే. ఖచ్చితంగా మీరందరూ కూడా భవిష్యత్తులో భవిష్యత్తులో మీ అందరికీ ఉద్యోగాలు వచ్చేంత వరకు మేమందరం కూడా ఆ శ్రద్ధ తీసుకుంటాం. ఖచ్చితంగా కంపెనీలు గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టి, ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీదుగా తీసుకెళ్లడం జరిగింది. లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్ గా దీంట్లో ఇంకొక విభాగం కూడా పార్టీ కార్యాలయం తరఫున కూడా త్వరలోనే ఒక సిస్టమ్ కూడా పెట్టాలని అనుకుంటున్నా. ఎవరైతే నియోజకవర్గంలో బీటెక్లు కానీ, ఎంటెక్లు కానీ, అదేవిధంగా పీజీ కోర్సెస్, డిగ్రీ కోర్సులు, డిప్లొమా ఎవరైతే నియోజకవర్గంలో చదివిన అందరినీ కూడా ఒక ప్రొఫైల్ కూడా మాకు కూడా అవసరం. ఆ ప్రొఫైల్ కూడా మన పార్టీ కార్యాలయంలోనే ఒక సిస్టమ్ పెట్టి నెక్స్ట్ మంత్ లో క్రియేట్ చేస్తా ఉన్నాం.
మీరందరూ కూడా మీ పేర్లన్నీ కూడా నమోదు చేసుకుంటే మనకి ప్రభుత్వ పరంగా అవుట్ సోర్సింగ్ విధానం ద్వారా ఇలాంటి కొన్ని ఉద్యోగాలు వస్తూ ఉంటే మాకు ముందుగా తెలుస్తూ ఉంటాయి. మీ యొక్క ప్రతిభను బట్టి, మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి, అర్హతను బట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి జాబ్ మేళా నిర్వహించేదానికి సహకరించినటువంటి జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి, అదేవిధంగా జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి గారికి, వచ్చినటువంటి జిల్లా మన డిగ్రీ కాలేజ్ అంటే స్కిల్ హబ్ అక్కడే ఉండేది, మన మోడల్ స్కిల్ అక్కడే ఉంటుంది కాబట్టి డిగ్రీ కాలేజ్ వాళ్ళు కూడా దీంట్లో రిలేషన్షిప్ ఉంది, బాండింగ్ ఉంది. కాబట్టి మన ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని ముందుకు వచ్చినటువంటి కంపెనీలందరి కంపెనీ మరి హెచ్ఓడి సార్.